మోసం సాంఘిక కవిత. నమ్మించి నట్టేట ముంచితే మోసం, నజరానా కోసం రంగులు మార్చితే అది మహామోసం. అడుగు తీసి అడుగు వెయ్యాలంటే కావాలి గుండె నిబ్బరం, విజయ పతాకం ఎగరాలంటే కావాలి కొండంత ధైర్యం. చీకటిలో తుఫాను హోరులో నిర్భయంగా నడిచేవాడే మేరు నగధీరుడు, నూటికొక్కడైన వీరుడు. నిజాయతీ కలవాడే అసలైన సూర్యుడు, చుట్టూ వెలుగును పంచే సూర్యుడు, వెన్నెల వెలుగులు కురిపించే చంద్రుడు, కరుణతో జీవించే అపర కర్ణుడు. కష్టాలలో సైతం నవ్వకలిగిన వాడే బ్రతుకు పాఠాలు నేర్చిన చాణక్యుడు, సుఖాలలో తేలుతూ గతం మరువని వాడే మనిషి. లోకాన్ని చూసి భయపడితే భూతమై భయపెడుతుంది, గతాన్ని తలచి కృంగిపోతే అదో జాడ్యమై వెంటాడుతుంది. నిన్ను నువ్వే నమ్మకపోతే అంతకంటే మోసం లేనేలేదు. నడివీధిలో నిలబడినా నీకు నీవుగా నిలబడితే ఎవ్వరూ నిన్ను మోసం చెయ్యలేరు. Thanks for watching.